మీరు అడిగిన కీర్తనలు నూట ఇరవై ఒకటి నుండి ఆరు, పగలు ఎండ దెబ్బయైనను నీకు తగులదు అనే ఈ అద్భుతమైన వాక్యం యొక్క అర్థాన్ని రెండున్నర నిమిషాలలో స్పష్టంగా వివరిస్తున్నాను. ఈ వాక్యం బైబిల్లోని ఆరోహణ గీతాలు, సాంగ్స్ ఆఫ్ అసెంట్ అనే సమూహంలో భాగం. ప్రాచీన కాలంలో ఇజ్రాయేలీలు పండుగల కోసం యెరూషలేము పట్టణానికి యాత్ర చేసేటప్పుడు పాడే కీర్తనల్లో ఇదొకటి. ఒకటి, ఆ వాక్యం యొక్క సందర్భం, కాంటెక్స్ట్. యెరూషలేముకు చేసే యాత్ర చాలా దూరం మరియు ప్రమాదకరంగా ఉండేది. ఎండకు, దొంగలకు, పగటిపూట వేడికి మరియు రాత్రిపూట చలికి యాత్రికులు గురయ్యేవారు. ఇలాంటి పరిస్థితుల్లో యాత్రికులు దేవుని రక్షణ కోసం ఎదురుచూసేవారు. ఆ నమ్మకాన్ని ఈ కీర్తన వ్యక్తం చేస్తుంది. రెండు, మాట యొక్క లోతైన అర్థం, డీపర్ మీనింగ్. ఏ అక్షరార్థమైన రక్షణ, లిటరల్ ప్రొటెక్షన్. ప్రాచీన ఇజ్రాయేలు ప్రాంతంలో పగటిపూట ఎండ చాలా తీవ్రంగా ఉంటుంది. ఎండ దెబ్బ అయినను, సన్స్ట్రోక్ అంటే తీవ్రమైన వడదెబ్బ తగలడం లేదా ఎండ వేడిమి వల్ల కలిగే ప్రమాదకరమైన అనారోగ్యం. దేవుడు ఆ భయంకరమైన వేడిమి నుండి, అనారోగ్యం నుండి తన ప్రజలను కాపాడతాడని ఈ మాట వాగ్దానం చేస్తుంది. బి, సంపూర్ణమైన రక్షణ, కాంప్రిహెన్సివ్ ప్రొటెక్షన్. ఈ వాక్యాన్ని పూర్తి కీర్తన నూట ఇరవై ఒకటి నుండి ఆరుతో కలిపి చదివితే, పగలు ఎండ దెబ్బయైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బయైనను తగులదు. బైబిల్లో పగలు ఎండ మరియు రాత్రి వెన్నెల లేదా చంద్రుడు అనే మాటలను ఉపయోగించటం అనేది ఒక అలంకారిక భాషా పద్ధతి, మెరిజం. దీని అర్థం సమయంతో సంబంధం లేకుండా ఏ క్షణంలోనైనా అని చెప్పడానికి ఉపయోగిస్తారు. పగలు ఎండ, పగటిపూట వచ్చే స్పష్టమైన కనిపించే ప్రమాదాలు, కష్టాలు మరియు శోధనలు. రాత్రి వెన్నెల, రాత్రి చీకటి, రాత్రిపూట వచ్చే నిశ్శబ్దమైన, దాగి ఉన్న లేదా తెలియని ప్రమాదాలు, ఆందోళనలు, భయాలు మరియు ఆధ్యాత్మిక పోరాటాలు. ఈ వాక్యం యొక్క అంతిమ సందేశం ఏమిటంటే, నీ జీవిత ప్రయాణంలో పగలైనా రాత్రైనా, నీకు తెలిసిన ప్రమాదం నుండైనా తెలియని ప్రమాదం నుండైనా, అన్ని సమయాలలో, అన్ని పరిస్థితులలో సంపూర్ణమైన దేవుని రక్షణ నీకు ఉంటుంది. మూడు, ముగింపు సందేశం, the final message. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని ఈ కీర్తన ముందు వచనంలో చెప్పబడింది, నూట ఇరవై ఒకటి నుండి నాలుగు. అందుకే పగటి వేడిమి నీకు హాని చేయదు. ఈ వాక్యం భద్రత, స్థిరత్వం మరియు దేవునిపై నిస్సందేహమైన నమ్మకాన్ని ప్రకటిస్తుంది. ఆయన నీకు నిరంతర కాపరిగా, గార్డియన్ ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా ఆయన కనుదృష్టి నీపై ఉంటుంది. ముగింపు. దేవుని బిడ్డలకు పగటిపూట వచ్చే వడదెబ్బలాంటి ఏ శ్రమ అయినా, రాత్రిపూట వచ్చే భయం లాంటి ఏ హాని అయినా తగలకుండా ఆయన సంపూర్ణంగా కాపాడతాడనే నమ్మకాన్ని ఈ వాక్యమిస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి.